Latest updates కోసం మా Color Frames movies channel ని సబ్స్క్రైబ్ చేయండి.
ఫైటర్ ఈ పదానికి ఇటీవల కాలంలో అసలైన నిర్వచనంలా నిలుస్తోంది సమంత. ఎన్ని సమస్యలున్నా కోలుకుని తిరిగి షూటింగుల్లో పాల్గొనటం, రీబౌన్స్, పడి లేవటం, మరింత బలంగా అనుకున్న పనులు చేసుకుంటూ దూసుకెళ్లటం ఎందరికి చేతనవుతుంది? అనారోగ్యం నుండి ఆరోగ్యంగా మారడం, మానసిక సమస్యల నుండి కోలుకుని మామూలుగా అవ్వటం ఎంతటి దృఢ సంకల్పం ఉండాలి, ఎంతటి కృషి, పట్టుదల, దీక్ష, జీవితం పట్ల ఇష్టం, చేసే పని పట్ల క్లారిటీ ఉండాలి. అవన్నీ ఉన్న మనిషి సమంత. ఇటీవల ఓ పాడ్కాస్ట్లో మాట్లాడుతూ ఉదయం లేవగానే తాను చేసే పనుల గురించి వివరించింది. వీటిల్లో ఏ ఒక్కటి చేసినా లైఫ్ మారిపోతుందని చెప్పింది. ఉదయాన్నే లేవడం ఆరోగ్యానికి చాలా మంచిది, మానసిక ప్రశాంతత లభిస్తుంది. అందుకే నేను 5:30 నిద్రలేస్తాను. నిద్ర లేవడంతోనే సానుకూల సందేశాలతో డైరీ రాస్తాను. ఈ రోజంతా బాగుండాలని కోరుకుంటాను. ఆ తర్వాత 5 నిమిషాలు ఎండలో నిల్చుంటాను. ఉదయపు సూర్యకాంతి వల్ల శరీరానికి డి విటమిన్ లభిస్తుంది. ఆ తర్వాత విమ్ హాఫ్ పద్ధతిలో కాసేపు శ్వాస సంబంధిత ఎక్సర్సైజులు చేస్తాను. అనంతరం 25 నిమిషాలు ధ్యానం చేస్తాను. వాస్తవంగా ఎవరికి ఎంత వయసుంటుందో అన్ని నిమిషాలు ధ్యానం చేయడం మంచిది. ఇందుకోసం నేను ఇషాక్రియను పాటిస్తాను. ఈ ధ్యాన పద్ధతి నాలో ఎన్నో మార్పులు తీసుకువచ్చింది. ఆ తర్వాత కాసేపు ముఖంపై ట్యాపింగ్ అంటే వేళ్లతో ముఖాన్ని చిన్నగా నొక్కడం చేస్తాను. ఇది శక్తిని సమన్వయం చేయటంతో పాటు నొప్పుల నుండి ఉపశమనం కలిగిస్తుంది అని సమంత చెప్తోంది. వీటిల్లో ఏ ఒకటో రెండో చేసినా మన లైఫ్ చాలా బాగుంటుందని చెప్తోంది. హాయ్ ఫ్రెండ్స్, మనం కూడా ప్రయత్నించి చూద్దామా?